ఐదు వందల ఏళ్ల క్రితం మాట మీరు మాట్లాడుతున్నారండి, అలా కాదు, తాజాగా మీరు జరిగింది చెప్పండి అన్నారు అనుకోండి.
హ్మ్.
నిన్న కాక మొన్న ఆరేళ్ళు కూడా జరిగి ఉండదు. ఢిల్లీ జామా మసీద్ హెడ్ ఇమాం, పెద్ద ఇమాం, అతని కొడుకుకి ఏ అమ్మాయినిచ్చి పెళ్లి చేశాడో చూడండి.
హ్మ్. హ్మ్.
హిందూ బ్రాహ్మణ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశాడు.
హ్మ్.
ఎందుకు చేయాలండి? ముస్లింల్లోనే అమ్మాయిలు లేరా? నిజంగా నువ్వు ఇస్లాం ధర్మాన్ని అద్భుతంగా పాటించేవాడవైతే ఇస్లాంలో శ్రేష్ఠ కుటుంబాన్ని తీసుకుని ఆ కుటుంబం నుండి అమ్మాయిని నువ్వు తెచ్చుకోవాలి ఇంటి కోడలుగా.
ఈ విషయం నాకు తెలియదు. ఒకసారి సెర్చ్ చేసి చూడమంటారా?
ఒకసారి మీరు చూడండి.
నేను ఇప్పటిదాకా వినలేదు. అంటే జామా మస్జిద్ వరకు అయితే మనం ఇప్పటిదాకా అలాంటి వీడియోస్ ఎలాంటివి ఏం చేయలేదు.
ఇది రెండు వేల పన్నెండో రెండు వేల పదమూడో అండి ఇది జరిగినటువంటిది.
హ్మ్.
నాకు తెలిసి రెండు వేల పద్నాలుగు తర్వాత కాదు, ముందే అనుకుంటున్నా కూడా.
యాహ్! It's true.
అంటే కోట్లాది మందిని ప్రభావితం చేసే కుటుంబం అది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇస్లాంకి సంబంధించిన వాళ్ళు ఇస్లాం అంటే వాళ్ళ అమ్మాయిల్ని పెళ్లి చేసుకోవాలి అనేసి అయితే వాళ్ళు చెప్పుకుంటూ వస్తుంటారు. బట్ హిందూ అమ్మాయిలు కూడా పెళ్లి చేసుకుంటే వీళ్ళకి ఏదన్నా సూపర్ సెక్యులరిజం అనేసి కనిపిస్తుందా? లేకపోతే గంగా జమున తేజీబ్కి వీళ్ళే నాంది ఆ, పెట్టినట్టు కనిపిస్తుందా?
ఏం లేదండి, నా పరిశీలనలో తేలినటువంటి వాళ్ళ యొక్క కుట్ర ఏమిటి అని అంటే, ఇప్పటికే మీరు ఒక్కసారి ఇటీవల కాలంలో పేపర్లో వచ్చింది ఒక రీసెర్చ్ అది.
హ్మ్.
భారతదేశంలో ఎంతమంది అబ్బాయిలకి ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు పెళ్లి చేసుకోవడానికి అని రేషియో అంటారు.
హ్మ్.
ఈ రేషియో చూసినప్పుడు హిందువుల అబ్బాయిలు వెయ్యి మంది ఉంటే ఎనిమిది వందల యాభై మంది అమ్మాయిలు మాత్రమే ఉన్నట్లుగా ఆ యొక్క రీసెర్చ్ తేల్చింది.
హ్మ్.
అంటే నూట యాభై మంది అబ్బాయిలకి అమ్మాయిలు లేరు.
హ్మ్.
వీళ్ళు ఏమి చేయలేరు, ఇంక వీళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వవు. ఈ నూట యాభై మంది అబ్బాయిలు అలా ఉండిపోవలసిందే. ఇక్కడ మనకి రహస్యం అర్థమవుతున్నది ఏమిటి అని అంటే, అట్ the same time ముస్లిముల్లో ఎంతమంది అబ్బాయిలకి ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు అని చూస్తే కనుక రేషియో ఓవర్ రైట్ అవుతుంది.
హ్మ్.
అమ్మాయిలు ఎక్కువ ఉంటున్నారు, అబ్బాయిలు తక్కువ ఉన్నారు వాళ్ళకి.
హ్మ్.
అంటే వాళ్ళకేమీ అమ్మాయిలు దొరకని పరిస్థితి లేదు.
అంటే అంత వ్యత్యాసం ఉన్నా కూడా ఎస్ వాళ్ళకి పరిస్థితులు అంటే వాళ్ళకు అంటే అమ్మాయిలు ఎక్కువ మంది ఉన్నా కూడా వాళ్ళు ఎందుకు ఒక వర్గాన్నే టార్గెట్ చేసే విధంగా.
అదే ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, ఈ రేషియోని తగ్గించడమే వాళ్ళ యొక్క ప్లాను.
అచ్చా.
హిందువుల్లో ఈ రేషియో తగ్గిపోవాలి, హిందూ అబ్బాయిలకి అమ్మాయిలు దొరకకూడదు.
హ్మ్. హ్మ్.
అలా మెల్లమెల్లగా మీకు హిందూ అబ్బాయిలకి పెళ్లి చేసుకోవడానికి అమ్మాయిలు లేక హిందూ అబ్బాయిలు అలా గతించిపోయారు అనుకోండి, మీకు ఒక జాతి నాశనం అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.